Thank you అధ్యక్ష. చూడండి, బలాల గారు మాట్లాడుతూ సిగ్గు శరం అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు sir. First you should also understand the entire fight. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఏ పేరైతే మీరు సురవరం ప్రతాప్ రెడ్డి గారు పేరు పెట్టాలని చెప్పి అనుకుంటున్నారో వారు కూడా ఈ నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా సాయుధ పోరాటం చేసినటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి పేరు మీరు ప్రతిపాదిస్తున్నప్పుడు ఎవరి మీద చేయాలండి? ఏ వ్యక్తి అయితే ఈ రా ఈ రాష్ట్రాన్ని గతంలో నిరంకుశ పాలన చేసి అరాచకాలు చేసినటువంటి నిజాం పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు ఆ నిజాం నిరంకుశ పాలన పేరును తీసి ఆ పేరును ప్రతిపాదించడం తప్పారు అధ్యక్ష. మీరు ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు గారి పేరు తీసేసి మీరు ఇలా సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు మీరు ప్రతిపాదిస్తా ఉన్నారు కదా, ఏ ప్రతిపాదిక మీద ప్రతిపాదిస్తా ఉన్నారు, ఎందుకు ఆ పేరు మార్చాలనుకుంటున్నారు చెప్పి మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ నిరంకుశ పాలన చేసినటువంటి వ్యక్తి పేరు తీసేసి వారి పేరు పెడితే బాగుండేదని మాత్రమే మేము చెప్పాం. కానీ ఎంఐఎం వారు ఈ రకంగా మాట్లాడడం మంచిది కాదు. ఈ సభలో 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 ఈ రకంగా ఇష్టానుసారంగా సిగ్గు శరం అంటున్నాడు. ముందు ఆయన విత్డ్రా చేసుకోమంటే క్షమాపణ చెప్పమనండి అధ్యక్ష. ఒక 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 వ్యక్తి, ఒక ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయినటువంటి వ్యక్తి నిండు సభలో ఈ రకంగా మాట్లాడడం అది సిగ్గుచేటు అధ్యక్ష. ఇది మంచి పద్ధతి కాదు. దాన్ని దయచేసి రికార్డులకి తొలగించాల్సింది కోరుతా.